బుచ్చిరెడ్డిపాలెం జొన్నవాడ గ్రామంలో వెలసి ఉన్న శ్రీ మల్లికార్జున సమేత కామాక్షితాయి అమ్మవారి ఆలయంలో మహాపుష్పయాగ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. ఆలయ చైర్మన్ లక్ష్మీ పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు ఆధ్వర్యంలో అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి కుటుంబ సమేతంగా విచ్చేసి అమ్మవారికి వస్త్రాలు, పూలను సమర్పించారు. ప్రత్యేక పూజలను నిర్వహించిన అనంతరం పుష్పయాగం కార్యక్రమాన్ని వైభవోపేతంగా ప్రారంభించారు. తొలుత స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలను నిర్వహించారు. వేద పండితులు వివిధ పుష్పాలతో స్వామి అమ్మవార్లకు అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో ఆలయానికి వచ్చేసి స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం మండలం జొన్నవాడ పుణ్యక్షేత్రం శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి దేవస్థానం నందు ఈరోజు శుక్రవారం పర్వదినాన ఉదయం నుంచి స్వామి అమ్మవారికి అభిషేకాలు, నవావరణ పూజలు అత్యంత వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మన దేవస్థానం నందు మనకి అన్నదాన భవనం లోగడ కట్టించినటువంటి భవనం చిన్నదిగా ఉంది. దేవస్థానానికి భక్తులు అధిక సంఖ్యలో రావడం, భోజన వసతి బాగా లేనందున మేము కొడవలూరు సుబ్బారెడ్డి పల్లవ గ్రానైట్ చైర్మన్, చెన్నై వాస్తవ్యులు, అమ్మవారికి స్వామివారికి దాదాపు నలభై సంవత్సరాల నుంచి మంచి భక్తుడు. ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా స్వామి అమ్మవారిని దర్శించుకుంటూ ఇక్కడికి వస్తుంటారు. మేము ఈ అన్నదాన భవనం గురించి సార్, మనకి జొన్నవాడ పుణ్యక్షేత్రంలో భక్తులు చాలామంది వస్తున్నారు, అన్నదానం బిల్డింగ్ చాలడం లేదు, బిల్డింగ్ కొత్తది కట్టియాలని అడిగితే వెంటనే ఇంజనీర్ని తీసుకొచ్చి వాళ్ళ ఇంజనీర్ అయినటువంటి భాస్కర్ రెడ్డి గారు తీసుకొని రావడం, మనం స్థలం చూపించడం, మన అమ్మవారి స్థలం దాంట్లో పెద్ద బిల్డింగు కట్టించి మనకి ఈరోజు దేవస్థానానికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. చాలా గొప్ప మన మనసు అయింది. ఎప్పుడు అమ్మవారి కాడికి వస్తున్నా దాతగా ఏదో ఒక రూపేణ మన దేవస్థానానికి ఉపయోగపడుతున్నారు. ఆయన వస్తాడంటే మా స్వాములు కానీ స్టాఫ్ కానీ అంత సంతోషపడతారు. ఎందుకంటే మంచి మనసున్న వ్యక్తి. ఈరోజు ఉదయం కూడా గౌరవ శాసనసభ్యులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి దగ్గరకు పోయి ఆయన్ని ఆహ్వానించి స్వయంగా తీసుకొని వచ్చి ఇప్పుడు బిల్డింగ్ ఓపెన్ చేయడం జరిగింది.
అలాగే దానికి గ్రానైట్ రాయి కానీ వస్తువులు కానీ అన్నీ కూడా చెన్నై కానీ ఆయన ఫ్యాక్టరీలో తయారు చేసి పంపించి త్వరలో దాంట్లో భోజన వసతులు ఏర్పాటు చేసేదానికి అన్ని ఏర్పాట్లో ఉన్నాం. సుమారు ఆరేడు వందల మంది ఒక్కసారి సీటింగ్ లేసేదానికి కూడా ఏర్పాటు చేస్తున్నారు. వంటశాల కానీ స్టాక్ రూమ్ కానీ అన్ని వసతులతో మనకి ఏర్పాటు చేసి దాన్ని మనకి ఇవ్వడం కూడా జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా చాలా సంతోషపడ్డారు. దేవస్థానానికి సుమారు కోటి రూపాయల వ్యయంతో ఒక బిల్డింగ్ని కట్టించి మనకు అప్పచెప్పాడంటే అది గొప్ప విషయం విషయం. అందువల్ల ఆయనకి, ఆయన కుటుంబ సభ్యులు భాస్కర్ రెడ్డి గారికి అందరికి కూడా స్వామి అమ్మవారి ఆశీర్వాదం ఉండాలా, నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మన దేవస్థానం నందు పుష్పయాగ కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతున్నది. సుమారు మూడు టన్నుల పుష్పాలతో బెంగళూరు, చెన్నై నుంచి తెప్పించడం భక్తుల సమక్షంలో ఈరోజు ఈ పుష్పయాగం జరుగుతుంది. భక్తులు, దాతలు చాలా మంది కూడా ముందుకు దాతల చేత ఈ పుష్పయాగ కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది. బెంగళూరు, చెన్నై నుంచి పుష్పాలు తీసుకువచ్చి సుమారు మూడు టన్నుల పుష్పాలు తీసుకువచ్చి ఈరోజు ఈ పుష్పయాగ కార్యక్రమం జరుగుతున్నది. అలాగే పల్లవా సుబ్బారెడ్డి మన దేవస్థానం నందు అన్నదాన బిల్డింగ్ కట్టి మనకి ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. మన అన్నదానం బిల్డింగు చాలా చిన్నది. సుమారు ఒక నూట డెబ్బై నూట ఎనభై మంది కూర్చొని భోంచేసుకోవాల పోయే కెపాసిటీ మన అన్నదానం. ఈరోజు ఆరేడు వందల మంది కూర్చొని ఒకేసారి బంతి లేసేటట్టు కూడా ఏర్పాటు చేసుకోగలిగాం. ఇది చాలా సంతోషం. పల్లవా సుబ్బారెడ్డి గారు మంచి దాత. మన దేవస్థానానికి ఎప్పుడు వచ్చినా కానీ స్వామి అమ్మవారికి కానీ దాతగా వ్యవహరిస్తున్నారు. సుమారు నలభై సంవత్సరాల నుంచి కూడా ఈ దేవస్థానానికి రావడం జరుగుతుంది. ఆయన ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గౌరవ శాసనసభ్యులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి గారు కూడా ఈరోజు రావడం, అన్నదాన బిల్డింగ్ కానీ, అలాగే మన దేవస్థానం నందు వాటర్ ట్యాంకు, భక్తులు కాళ్ళు కడుక్కునేదానికి నీళ్లు కానీ ఒక ట్యాంక్ ఏర్పాటు చేసి ఈరోజు దాన్ని కూడా ఓపెన్ చేసుకోగలిగాం. అలాగే ఈ పుష్పయాగంలో గౌరవ శాసనసభ్యుల వారు కానీ, మనకి సహకరించినటువంటి దాతలు కానీ, కొడవలూరు సుబ్బారెడ్డి గారు కానీ అందరూ కూడా కూర్చొని పుష్పయాగంలో మహా అద్భుతంగా చేయడం జరిగింది. నిజంగా కూడా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. కుంభాభిషేకం, కోటి కుంకుమార్చన, అలాగే నవరాత్రుల్లో స్వామి అమ్మవారికి మహాపూజలు, కార్తీక మాసం, శ్రావణ మాసం అనేక పూజలు ఈ రెండు సంవత్సరాల్లో భక్తుల సమక్షంలో దాతల సహకారంతో దేవస్థానం నందు ఎన్నో యాగాలు చేసుకోగలిగాం. ముఖ్యంగా మా టైంలో పదిసార్లు హుండీలు లెక్కింపు జరగడం జరిగింది. సుమారు నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయలు దేవస్థానానికి రావడం జరిగింది హుండీలు ఆదాయంగా. అలాగే గోల్డ్ రెండు కేజీల వంద గ్రాములు రావడం, వెండి ఎనిమిది కిలోల ఐదు వందల గ్రాములు వెండి రావడం ఇలా జరిగింది. ముఖ్యంగా మన అన్నదాన కౌంటర్ అయితే ప్రతినిత్యం ఈ రెండు సంవత్సరాల్లో అన్నదాన ఖర్చు పోను కూడా అరవై ఎనిమిది లక్షలు డిపాజిట్ చేయడం జరిగింది నా టైంలో. అలాగే మెయిన్ ఉండి కూడా జీతభత్యాలు అన్నీ కూడా పోను కూడా డిపాజిట్ చేయడం జరిగింది. అలాగే కాంట్రిబ్యూషన్ ఫీజు కూడా యాభై లక్షలు గవర్నమెంట్కి కూడా కట్టడం జరిగింది. ఇలాగా దేవస్థాన అభివృద్ధికి నిత్యం నేను కానీ మా శ్రీమతి కానీ ఇద్దరం రావడం, స్వామి అమ్మవారిని పూజించుకోవడం, ప్రతి ఒక్కరిని మర్యాదపూర్వకంగా కలిసి నా శాయశక్తుల ఈ జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారికి అనేక పూజలు, అనేక సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకున్నాను. నాకు అన్ని విధాలా సహకరించినటువంటి ఈవో గారు కానీ, ట్రస్ట్ బోర్డు సభ్యులు కానీ, గౌరవ శాసనసభ్యులు వారు కానీ, మా పూజారులు కానీ, స్టాఫ్ కానీ, జొన్నవాడ గ్రామ ప్రజలు కానీ నాకు అన్ని విధాలా సహకరించినటువంటి అందరికి కూడా పాదాభివందనం చేస్తూ ఈ రెండు సంవత్సరాల్లో ఏ ఇబ్బంది లేకుండా దేవస్థాన అభివృద్ధికి నిత్యం పాటుపడ్డాను. ఆయన స్వామి అమ్మవారు నాకు ఎంతో మేలు చేశారు. ఆయన ఆశీర్వాదంలో నేను, నా కుటుంబం, నా పిల్లలు హాయిగా సంతోషంగా ఉండగలిగాం. పదవి లేకున్నా కానీ స్వామి అమ్మవారి దర్శనానికి వచ్చి అమ్మవారిని పూజించుకుంటాను. నా చేయగల సహాయ సహకారాలు కూడా ఈ దేవస్థాన అభివృద్ధికి పాటుపడతానని కోరుకుంటూ నాకు అన్ని విధాలా సహకరించినటువంటి గౌరవ శాసనసభ్యుల వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.